కేవలం శరీరం గురించి ఒకటి బైబిల్ ఒక ఎగ్జామ్ చదువు. శరీరాన్ని అగ్నిలో వేసి కాల్చాలని ఒక రాజు తీర్మానం తీసుకున్నాడు. అక్కడ ముగ్గురు యవనస్తుల పిల్లలు ఉన్నారు. వారు ఏం చెప్పారు చూద్దామంట. దానియేలు గ్రంథము 3వ అధ్యాయం 16 వచనం. షద్రక్ మెషకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరమే.
ఇందును గూర్చి ప్రత్యుత్తరమియ్యవలన చింత మాకు లేదు.
దాని పైన చదువుకుందాం ఇప్పుడు 14, 15 వచనం తొందరగా.
షద్రకు, మేషాకు, అబేద్నెగో, మీరు నా దేవతను పూజించుట లేదు.
చూడండి, ఈ రాజు శాసనం చేశాడు, ఈ దేవతని మొక్కాలి, ఈ విగ్రహాన్ని మొక్కాలి, మొక్కకపోతే వాడికి శిక్ష, మొక్కకపోతే వాడికి శిక్ష.
అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షద్రకు, మెషకు, అబేద్నెగో, మీరు నా దేవతను పూజించుట లేదనియు, నేను నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించడం లేదనియు నాకు వినబడినది. అది నిజమా? బాకాను, పిల్లను గ్రోవిని, పెద్ద వీణను, సింఫోనియాను, విపంచికను, సకల విధములకు వాయిద్యములను మీరు విను సమయములో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన ఎడల సరే, మీరు నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో మీరు వేయబడుదురు.
చూడండి ఏమన్నాడు ఇప్పుడు, మీరు గనక నా దేవతకు మొక్కకపోతే, నేను నిలబెట్టిన విగ్రహానికి మొక్కకపోతే మిమ్మల్ని ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఎవరో వచ్చి రేపు కొడతారనుకోండి, యేసుప్రభు దేవుడా రాముడు దేవుడు ఏమంటారు మీరు? సింపుల్ అయిపోయా. ఏముంది, కొడితే వాడు దేహాన్ని కొడతాడు అంతే, శరీరాన్ని కొడతాడా? వాడికి భయం ఏమంటే కొడతారు. యేసుప్రభు చెప్పాడు కదా, నా నిమిత్తం మత్తయి సువార్త 10వ అధ్యాయంలో, మరి మత్తయి సువార్త 20వ అధ్యాయంలో ఏమన్నాడు? అనేకులు నా నిమిత్తం మిమ్మల్ని హింసిస్తారు, బాధపరుస్తారు, చంపుతారు, భయపడొద్దండి. యేసు ప్రభే దేవుడు. ఆయన ఎందుకు దేవుడు? ఆయన మరణమును జయించి పునరుత్థానుడైన దేవుడు. నువ్వు అడిగిన వ్యక్తి ఎవరు? చనిపోయాడు. ఆయన ఎక్కడున్నాడో తెలియదు, అసలు పుట్టాడో లేదో తెలియదు, చరిత్ర లేదు. కథలు చెప్తున్నారు కానీ నిజము ఒప్పుకోవడానికి భయపడుతున్నాడు, శారీరకంగా భయపడుతున్నాడు వాడు, కొడతారేమో అని. ఇప్పుడు ఏమన్నా షడ్రక్ మెషక్ అబేద్నెగోలు, రాజా షడ్రక్ మెషక్ అబేద్నెగో రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన చింత మాకు లేదు, ఎందుకంటే మేము సేవించుచున్న తినండిడా, మేము నమ్ముకున్న దేవుడు, మమ్మల్ని రక్షించుచున్న దేవుడు, మమ్మల్ని నడిపించుచున్న దేవుడు, ఆయన మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండము నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
చింత మాకు లేదు. మేము మండుచున్న
ఏం చెప్పారు? నేను అగ్నిగుండంలో వేస్తామన్నారు వాళ్ళు ఏమన్నా? అవునా కాదు? ఇక్కడ చూడండి, అగ్ని మళ్ళీ ఏమంట, మండుచున్న అగ్నిని ఇంకా ఏడంతలు ఎక్కువ చేయండి, పెంచండి వాళ్ళ కొరకు అంటే వాళ్ళు ఏమన్నారు? ఏ రాజా, don't care, మీ దేవతని మేము మొక్కము, దానికి సాష్టాంగపడము. ఒకవేళ, నాకు ఆ మాట చాలా ఇష్టం, ఒకవేళ నా దేవుడు గనక ఈ మండుచున్న అగ్ని నుండి తప్పించకపోయినా పర్లేదు, కానీ రేపు రెండవ మరణం నేను తప్పించుకుంటాను, ఎందుకంటే నన్ను ఆయన రక్షించుటకు శక్తిమంతుడు. నువ్వు ఈ మొదటి మరణానికే భయపడి సస్తున్నావు, చంపుతారేమో, కొడతారు. సువార్త చెప్పకపోండమ్మా అంటే కొడతారంట కదయ్యా, తిడతారంట కదయ్యా, ఏమ్మా మీరు యేసుప్రభు నమ్ముకున్నారంటే ఎవరు చెప్పరు, బాగుండలేదు అందుకే చర్చికి పోయింటి, ఇప్పుడు యాది లేదా పో, ఏమో పిల్లలు అవుతారంటే పోతే పిల్లలు అయ్యారు, ఇప్పుడు యాది లేదా పో, పెళ్ళి అవుతారంటే పోతే పెళ్ళి అయిపోయినా పో, ఇంక యాది లేదా పో అంటే దేనికి వచ్చినావు నువ్వు? అంత శరీర సంబంధించిన దానికి, ఆత్మ సంబంధించిన కాదు. పోతున్నాను రా, నీకేం రా, నువ్వు కూడా రారా అంటారా? నేను పోతాను చర్చికి, నీకేమి? నేను యేసుప్రభు నమ్ముకుని బాగుపడినాను, నువ్వు బాగుపడతావురా? ఏ లేదప్పా, ఊరికే ఇంట్లో కూర్చొని ఏం చేయాలా అంటే ఏమిడికి? చాలామంది ఇంట్లో కూర్చొని ఇష్టపడకుండా మొగలు క్లబ్కి పోతారు, ఇష్టపడకలు ఆడేకి, క్యాలం బోర్డులు ఆడేకి, లేకుంటే గ్రౌండ్లో పురుగులు తినేకి. ఇదేం అట్లదే ఈ స్థలం? ఇది ఆయన ఉండు స్థలం. నిశ్చయముగా ఇది దేవుని ఇల్లు అని నేను గ్రహించకపోతేనే ఆయన ఇక్కడ ఉన్నాడు. ఇదిగో దేవదూతలు ఎక్కుచూ దిగుచుండుట నేను చూచి తిని. నా యొక్క సమస్యలు, నా బాధలు, నా ఇబ్బందులు, అంతేకాదు రేపు కలగబోయే రెండవ మరణం నుండి నా దేవుడు తప్పించుటకు శక్తిమంతుడు. మీరు వచ్చిన భాగం చేసుకోండి. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి. ఇప్పుడు చెప్పండి, షడ్రక్ మెషక్ అబేద్నెగోలు భయపడ్డారా? ఏయ్ మిమ్మల్ని కట్టేసి అగ్నిగంధకం వేస్తామంటే ఏమన్నారు? వేసుకో రాజా, చూసుకుందాంలే, నువ్వు నేను పదా రాజా. కట్టి అగ్గిలో వేసారంట. వేస్తే ఏమైంది తెలుసా? తాళ్ళు కాలిపోయారంట, వాళ్ళ బట్టలు కాలిపోలే, వాళ్ళ వెంట్రుకలు ఏం. మళ్ళీ రాజే చూడండి తర్వాత నాకు ఆ కింద వచ్చిన చాలా ఇష్టం. చదువు నాకు తొందరగా.
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల అగ్నిగుండములోని మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశము పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును.
హల్లెలూయా. మీ వశమున
పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహం నొందినందున షడ్రకు, మెషకు, అబెద్నెగో అను వారి విషయములో ఆయన ముఖము వికారమాయెను. గనుక గుండము ఎప్పటికంటే ఏడంతలు వేడిమిగా చేయమని ఆజ్ఞించెను.
ఏమన్నాడు ఇప్పుడు? హలో, గుండమునంట ఏడంతలుగా అధిగమించాడు అంటాడు.
మరియు తన సైన్యము నుండి బలిష్ఠులలో కొందరిని పిలువనంపించి షడ్రకు, మెషకును, అబేద్నెగోను బంధించి వేడిమి గల మండుచున్న ఆ గుండములో వేయుడని ఆజ్ఞయ్యగా వారు వారి అంగీలను, నిలువుటంగీలను, పై వస్త్రములను, తక్కిన వస్త్రములను తీయకయే ఉన్న పాటున ముగ్గురిని వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో పడివేసిరి. రాజాజ్ఞ తీవ్రమైనందున గుండము మిక్కిలి వేడిమి గలదైనందున షడ్రకు, మెషకు, అబేద్నెగోలను విసిరివేసిన ఆ మనుషులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి చనిపోయిరి.
చూడండి, వాళ్ళని ఎవరైతే అగ్ని గంధకంలో వేయడానికి రాజు బాగా ప్రిపేర్ చేసిన పెద్ద పెద్ద దేహాలు చెప్పా.
షడ్రకు, మెషకు, అబేద్నెగోను ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన వారై వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో పడగా రాజు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి
ఇప్పుడేమంటే ఇప్పుడు తీవ్రము కలిగి
మేము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేసితిమి కదా అని తన మంత్రులను అడిగెను.
చూడండి, మీరు దేహముతో దేవుణ్ణి స్తుతించి ఆరాధించి నీ దేహమును దేవుని పరిచర్య కొరకు వాడుకుంటే పిల్లరా, దేవుడు విడిచిపెట్టాడు. ఉత్తరప్రదేశ్లో పోయిన కొన్ని నెలల కింద ఇద్దరు పాస్టర్లు పట్టుకొని పోయి జైల్లో పడేసిండ్రి. వాళ్ళ కొరకు అందరూ ప్రార్థన చేస్తే 29 తారీఖున ఒక పాస్టర్ని, 30 తారీఖున ఒక పాస్టర్ని కోర్టు విడిపించింది. వాళ్ళకి బాగా పూలదండలు వేసి మెరుగున చేసినారు ఊర్లో. మరి అంతేకాదు, మన కర్ణాటక గవర్నమెంట్లో కూడా, మన కర్ణాటక హైకోర్టు కూడా మనకు ఆర్డర్ చేసింది. కొంతమంది కేసు వేసిండ్రి, ఇట్లా ప్రైవేట్ బిల్డింగ్లో ఇంట్లో ప్రార్థన పెడతారు, చర్చలు నడుపుతారని కేసు వేసింటే చాలామంది పాటలు భయపడి ఎంగయ్యా ఎంగయ్యా. నేనేమంటారు, ఎంగిಲ್ಲ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ರಿ, ನಮ್ಮ ದೇವರು కార్యం ಮಾಡಲು శక్తివంతను. హైకోర్టు ఇప్పుడు ఒక ఆర్డర్ ఇచ్చింది, ఇండ్లలో ప్రార్థన చేసుకోవచ్చు. గట్టి చెప్పకూడదమ్మా. ఇప్పుడు ఇండ్లల్లో ప్రార్థన చేసుకోవచ్చు అని గవర్నమెంటే మనకి ముద్రేసి ఇస్తే అడిగేవాడు ఎవడు మనల్ని? ఇప్పుడు ఇక్కడ రాజుకి పిచ్చి పట్టింది, వేసింది. కూర్చోండి కూర్చోండి, వాళ్ళు కనపడరు పాపం. అట్లా అడగ వేసింది వీళ్ళు ముగ్గురిని. వేసింది ఎంతమందిని? మళ్ళీ నాలుగో వ్యక్తి ఎవరు ఇప్పుడు?
హలో, నమ్ముతారా మీరు? పాట పాడతాం కదా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని శోధనలు ఎదురైనా, పాడేదే ఊరికే. తలకాయ నొప్పి వస్తే చర్చికి రాము, నడుముల నొప్పి వస్తే చర్చికి రాము, కాళ్ళ నొప్పి వస్తే చర్చికి రాము, చిన్న ముళ్ళు గుచ్చుకుంటే ఊరంతా తిరుగుతాము, చర్చికి రాము. ఏమంటే ముళ్ళు గుచ్చుకునిందయ్యా నీ అయ్యా, ఊరంతా తిరుగుతారు కదా. రెండవ మరణం తప్పించుకోవాలంటే నీ ముందు పెద్ద అగ్నిగుండం ఉన్నా సరే దాన్ని ఎదిరించి రక్షిస్తాడు నా దేవుడు నమ్మకం కలిగి ఉంటే ఎన్ని బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా ఆయన ఖచ్చితంగా తప్పిస్తాడు.